నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు ఏం టాపిక్ చెప్దామంటే, మనకు దీపాలను అంటించడానికి, వెలిగించడానికి రకరకాల నూనెలు వాడుతూ ఉంటాం కదా. మరి ఈ నూనెలు ఎటువంటి ప్రభావాన్ని చూపుతాయి, ఏ నూనె వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది అనే శాస్త్రం చెప్పిందనేది చూద్దాం. చూడండి, దీనిలంతా కూడాను అర్థవాదము అంటారనమాట. అంటే ఏదైనా కానీ ఫైనల్గా భగవంతునికి కావాల్సినది మనసు లగ్నం చేసినాడా అనేది ఇంపార్టెంట్. ఇవి అర్థవాద విద్యలు అంటారనమాట దీనిలోనే. సో ఇవి దీని గురించి, అర్థవాద విద్యల గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. సో సరే, మరి ఏ దీపం ఎటువంటి, ఏ ఆయిల్ ఎటువంటి ఇది చేస్తుందనేది చూద్దాం. ఎప్పుడైనా చూడండి, మనకు ఆవు నెయ్యి అనేది చాలా శ్రేష్టమైనది అనమాట. ఆవు నెయ్యి వాడుతున్నప్పుడు ఎప్పుడు కానీ ఆధ్యాత్మిక ప్రగతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళకు ఆ స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది పెరుగుతూ ఉంటుంది ఆవు నెయ్యి వాడడం వల్ల. రెండోది ఆవ నూనె వాడుతూ ఉంటారు. ఈ ఆవ నూనె వాడినప్పుడు ఏమవుద్దంటే ఒక రకమైన ప్రొటెక్షన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు ఈరోజు ఆవ నూనెతో దీపాలు వెలిగించి వెళ్ళారనుకోండి, మీకు ఆ రోజు కొంచెం ప్రొటెక్షన్, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ నుంచి, మీకు ఏదైనా దుష్కర్మల నుంచి కానీ కొంచెం ప్రొటెక్షన్ అనేది లభిస్తూ ఉంటుంది. కొబ్బరి నూనె వాడడం అనేది మనకు గణేష ఆరాధనలో, తాంత్రికంగా గణేష ఆరాధనలో ఈ కొబ్బరి నూనె అనేది వాడడం జరుగుతుందనమాట. ఈ కొబ్బరి నూనె వాడడం వల్ల చాలా ప్రశాంతంగా ఆ రోజు చాలా శాంతిగా ఉంటుంది అని చెబుతారు. నెక్స్ట్ వచ్చేసి నువ్వుల నూనె. నువ్వుల నూనె వాడడం వలన మనకు బేసిక్గా పితృకర్మల్లో ఈ నువ్వులు అనేవి వాడతాం కదా. సో ఇలాగే నువ్వుల నూనెతో దీపం పెట్టడం వలన పితృశాంతి అనేది కూడా జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇంతే కాకుండా దోష నివారణ కూడా ఈ నువ్వుల నూనెలో దీపారాధన చేయడం ద్వారా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ మధ్య పంచ ఆయిల్ అని వస్తూ ఉంది. అంటే ఐదు రకాల the oils తోటి అవి చేయడం అన్నమాట. దీన్నే పంచ ఆయిల్ అని కూడా అంటారు. సో మరి ఈ పంచ ఆయిల్ వలన ఏంటి అంటే, ఇది కంప్లీట్గా ఒక నెగిటివ్ ఎనర్జీ తీసేయడంలో ఈ పంచ ఆయిల్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు మౌహను మౌహ ఆయిల్ అని ఒకటి వస్తుంది. మౌహ తైలము అని అంటారనమాట. ఇది కేవలం సంపదల కోసము ఇది వాడేది. అంటే మీకు చాలా సంపదలు రావాలనుకోండి, డైలీ ఆ మౌహ తైలంతో మీరు దీపారాధన చేసినారనుకోండి, చాలా అద్భుతమైన ఫలం అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వేప నూనె. ఈ వేప నూనె కూడా సంపదలు, విద్యాకారకత్వం వహిస్తుంది. తర్వాత ఉద్యోగంలో ఎవరైనా గ్రోత్ రావాలనుకున్నప్పుడు కూడా ఈ వేప నూనెను వేప నూనెతో దీపారాధన చేయవచ్చు. తర్వాత మల్లెపూల నూనె. మల్లెపూల నూనెతో చేయడం వల్ల ఆకర్షణ కలుగుతుంది. ఈవెన్ మనకు కొన్ని రకాల తాంత్రిక హోమాల్లో కూడా మల్లెలతోటి మల్లికలు, మల్లెలు, మాలతీ పుష్పాలు అనే పేరుతో వీటి ద్వారా హోమం కూడా చేస్తా ఉన్నారు. సో వీటి నూనెతో మనం ఎవరైనా దీపారాధన చేస్తే చాలా ఆకర్షణ శక్తి అనేది కలుగుతుంది. ఇక రకరకాలుగా ఆయిల్స్ అనేది వాడుతూ ఉంటారు. ఎట్లాంటి ఆయిల్ అంటే చూడండి, కొంతమంది ఏది లేకపోతే పామాయిల్ వేస్తూ ఉంటారు. తర్వాత వేరుశనగ నూనె అంట, అంటే అక్కడ ఏది ఉంటే అది వేరుశనగ నూనె, పామాయిలు, ఇక తర్వాత సన్‌ఫ్లవర్ ఆయిల్ ఇలాంటివి అనేది నిషిద్ధమండి. అలాంటివన్నీ వేయకూడదు. ఓకేనా? దీపం పెట్టకపోయినా పర్వాలేదు కానీ ఇట్లా గబ్బు నూనెలతో మీరు, అంటే గబ్బు నూనె మీన్స్ ఇలాంటి you know ఆహ్, ఏవైతే అవాయిడ్ చేయాలో అలాంటి వాటిని మీరు యూజ్ చేయడం వల్ల భయంకరమైన నెగెటివ్ ఎఫెక్ట్స్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేసి మనకు నారాయణి తైలం అని ఒకటి వస్తుంది. అంటే ఇది ఆయుర్వేద నారాయణి తైలం కాదు, ఇది ఇంకొక నారాయణి తైలం అనమాట. సో ఇలాంటి తైలాన్ని వాడడం ద్వారా కూడా చాలా అద్భుతమైన బెనిఫిట్స్ వస్తాయని మనకు శాస్త్రం చెబుతోంది. ఇక తంత్రాలు అయితే స్పెసిఫిక్గా ఇదే వాడాలని ఏముండదు. ఈవెందో మనకు డాల్డా కూడా వేసేస్తారు తంత్రాలు. సో కాబట్టి తంత్ర అనేది you know it's different, అది అందరికీ తెలిసినదే. సో కాబట్టి ఇవండి నూనెలు వాటి యొక్క రిజల్ట్స్ అనేది ఎలా ఉంటాయని. తర్వాత ఇంకా వత్తుల గురించి వస్తూ ఉంటుంది కదా, ఈ వత్తులది ఏ దిక్కులు దీపం ఉంటుంది అనేది, ఈ అర్థవాద విద్యలన్నీ కూడా ఎలా ఉంటాయి అనేది మళ్ళీ టాపిక్లో మాట్లాడుకుందాం. So thanks for watching.